పిండిలా కలుపుకోవాలి. ఇది ఉండకొచ్చేసిద్ది మనకి. కొంచెం నెయ్యి రాసుకొని, నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే నూనె ఉంటే నూనె, ఇలా రాసుకొని ఇలా చేస్తే ఉండొచ్చేసిద్ది. బాగా స్మూత్గా రావాలంటే పైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. ఇవి చేసుకుందాం ఇలాగా. పాకం రెడీ చేసుకుందాం అండి మనం. కేజీ తీసుకున్నాను నేను, కేజీ పంచదార తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, రెండు గిన్నెలు పంచదార కదా, రెండు గిన్నెలు వాటర్ తీసుకుందాం. గిన్నెలు పంచదార తీసుకున్నామండి మనం, రెండు గిన్నెలు వాటర్ తీసుకున్నాం. ఇది పాకం రెడీ అయిద్దండి. ఈ లోపల మనం గులాబ్ జామున్ పిండి కలుపుకున్నాం కదా, రెడీ చేసుకుందాం. ఇప్పుడు వేలకాయలు దంచుకుందామండి. వేలకుల పొడి వేస్తున్నాను నేను. వేలకుల పొడి వేసి మరగనిద్దాము. పాకం కొంచెం చిక్కగా రావాలండి, అంతేను. చాలా సింపుల్ ఇది గులాబ్ జాములు చేసుకోవటం. చెప్పు. ఇదిగోండి రెడీ అయిపోయిందండి పాకం మనకి. ఇదిగోండి ఊరికి లైట్ చిక్కదనం చాలు. లైట్గా మనం చేతి తీసుకున్నప్పుడు అలా చిక్కగా ఉంటే చాలు, పాకాలు ఏమి రానక్కర్లేదు, ఊరికే చిక్కగా ఉంటే చాలు. చూడండి మనం గిన్నె రెండు గిన్నెలు పంచదార తీసుకున్నాం, రెండు గిన్నెలు వాటర్ తీసుకున్నాం. గిన్నెకి గిన్నె వాటరు ఇలా మరుస్తున్నాను. పాకం రెడీ అయింది కదా, పక్కన వేస్తున్నాను. పాకం రెడీ చేసుకున్నాం కదా మనం, పక్కన పెట్టేసాము. రెండు స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను. అచ్చంగా నేతిలో అయినా వేపుకోవచ్చు, బాగుంటాయి. నేను ఆయిల్లో వేపుతున్నాను. నాలుగు స్పూన్లు నెయ్యి వేసాను. మరీ ఎక్కువ హీట్ ఎక్కకూడదండి ఆయిల్, లైట్గా హీట్ ఎక్కాలి. మరీ ఎక్కువ హీట్ ఎక్కితే మాడిపోతాయి వేయగానే గులాబ్ జాములు. లైట్ హీట్ ఎక్కినప్పుడే వేసుకోవాలి మనం. కొంచెం వేసి చూస్తాను.
వేద్దామండి. లైట్గా హీట్ ఉన్నప్పుడే వేయాలి, మరీ ఎక్కువ కాలినప్పుడు వేస్తే ఇవి తొందరగా మాడిపోతాయి. తీస్తున్నాను, పాకంలో వేద్దాం. ఇలా ఇలా దోర కలర్ వస్తే చాలండి, దోరగా ఫ్రై అయితే చాలు. ఇదిగోండి చూడండి, ఈ కలర్ రావాలి. మనం పాకంలో వేస్తే ఇంకా మంచి కలర్ వస్తాయి. పాకం లైట్గా వేడి ఉండాలండి, అప్పుడు తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. మెల్లగా వేద్దాం. ఇవి వేసిన వెంటనే కదిలీయకూడదండి, సన్న మంట మీద వేసేసి నూనెలో వేసిన వెంటనే కదిలీయకూడదు. గట్టిగా ఇప్పుడు కదిలి ఇచ్చేలాగా అన్ని వైపులు ఫ్రై అయిపోయి మనం సన్న మంట మీద ఫ్రై చేసుకుందాం. ఎక్కువ మంట పెట్టేస్తే ఏం లేదండి, పైన అంతా ఎర్రగా కాలిపోద్ది, ఇది లోపల ఉడకదు. ఇలా సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి గులాబ్ జాములు. చాలా బాగుంటాయండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. పాకం కూడా బాగా కరెక్ట్గా సరిపోద్ది. ఇలా ఇలా చేసుకుంటే రెండు ప్యాకెట్లకి కేజీ పంచదార పట్టిద్ది. చూడండి బాగుంది కదా. ఇదిగోండి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాయండి. తీసి పాకంలో వేద్దాం. తీయ తీయని కమ్మ కమ్మని గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. వేద్దామండి పాకంలో. ఇదిగో ఇలా కాలితే చాలు. సెలవులు వచ్చేసినాయి కండి, ఇలాంటివి చేసి పెట్టేసేయండి పిల్లలకి. ఇక వాళ్ళకి బయట ఫుడ్ ఎందుకు తింటారు, మనం ఇలా చేసి పెడితే. ఇదిగోండి గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. చూడండి చాలా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇదిగోండి చాలా సింపుల్ అండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా వచ్చినాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. మరిన్ని కొత్త రెసిపీస్తో మీ ముందరకు వస్తాను. lucky miriyala.
Mummy, gulab jamun చాలా స్మూత్గా ఉన్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి.